ఒక వార్తాపత్రికగా ప్రజల కోణంలో ప్రజలకు ఆ సమాచారం తెలియజేయాల్సిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి మేము తెలియజేశామని చెప్పండి. నిజంగా మీ దగ్గర సమాచారం ఉంటే, మీ దగ్గర సమాచారం లేదు అయినా సరే మీరు సభాధిపతికి దురుద్దేశాలు ఆపాదిస్తా ఇటువంటి కథనాలు మీరు రాశారు. రాసినప్పుడు మీరు ఒక క్షమాపణ కోరండి. మేమేదో మాకు వచ్చిన సమాచారం మేరకు తొందరపడి మేము ఈ విధంగా కథనం రాసాం, మా దగ్గర స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ లేదు, మా వల్ల సభ గౌరవానికి భంగం కలిగింది అని చెప్పని భావిస్తే మేము క్షమాపణ వేడుకుంటామని చెప్పని ఒక క్షమాపణ వేడుకోండి. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతి గారికి సంబంధించిన పత్రిక. ఇక్కడ ఎడిటర్ను ఆ విలేకరును మీరు ఈ కథనాలు రాసినందుకు రాయించినందుకు మీరు ఈ వివరణ ఇవ్వండి అని చెప్పని అడిగితే పత్రికా విలువలకి పత్రికా స్వేచ్ఛకి భంగం కలిగిందని చెప్పని పత్రికా స్వేచ్ఛ ప్రస్తావన తీసుకొచ్చి మాట్లాడుతున్నారు. పత్రికా స్వేచ్ఛ కొనసాగాల్సిందే, పత్రికా స్వేచ్ఛ కాపాడబడాల్సిందే. కానీ పత్రికా స్వేచ్ఛ మాటున ఎవరి వ్యక్తిత్వానికైనా పాల్పడతాము అని అంటే ఇవాళ ఒక న్యూట్రల్గా ఉన్న వార్తాపత్రిక అయితే, సమాజ హితం కోరి సమాజం కోసం పనిచేసే వార్తాపత్రిక అయితే దాన్ని అందులో వచ్చిన కథనాలని సమాజ హితం కోరొచ్చిన వార్తాగా మనం పరిగణలోకి తీసుకోవచ్చు. కానీ ఇక్కడ ఒక పార్టీ అధినేతగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన సతీమణి ఆధ్వర్యంలో నడుస్తున్న పత్రిక, ఆ పత్రిక ద్వారా నిజంగానే ఇంపార్షియల్గా కనుక కథనాలు రాసే పని అయితే మరి జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో ఆయన ప్రభుత్వంలో జరిగిన ఒక్క తప్పు ఒక్క సందర్భంలో కూడా ఎక్కడా రివీల్ అవ్వలేదే.